కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మనం చేసే వీడియో మనందరికీ ఎంతో ఇష్టమైన, ఎంతో పరమ పవిత్రమైన సిద్ధమంగళ స్తోత్రం గురించి చెప్పుకుందామా? మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సిద్ధమంగళ స్తోత్రం నా జీవితంలోకి ఎలా వచ్చింది, అది చదవడం మూలాన నా జీవితంలో నాకేమి వచ్చింది అనే విషయం మీద చిన్న వీడియో చేసుకుందాం. సరే, సిద్ధమంగళ స్తోత్రం అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామిది అని అందరికీ, దత్తభక్తులకి అందరికీ విదితమే, అందరికీ తెలుసు. అది ఇప్పుడు తెలుసు, గత ఒక ఆరేడు సంవత్సరాలుగా తెలుసండి. కానీ ఒక పదిహేను సంవత్సరాల క్రితం అంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం వచ్చిన కొత్త కొత్తల్లో అసలు ఎవరికీ తెలియదు అది నిజంగా. అంటే చరితామృతం చదివేసి అందులో మూడో రోజు పారాయణలో వస్తుంది కదా, అలా చదువుకున్న వాళ్ళే తప్ప దీన్ని ఎన్నిసార్లు చేయాలి అనే ఒక నియమం ఎవరికి తెలియలేదండి. అయితే నిజంగా గర్వంగా, అంటే ఇదేదో అహంతో కూడిన గర్వం కాదు, ఆనందంతో నేను చెప్తున్నాను, ఈ జన్మకి శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈ Nirmala Devi అని ఒక ఈ శరీరాన్ని సిద్ధమంగళ స్తోత్రం ప్రచారం చేయడానికి ఎన్నుకోబడ్డానండి నేను. ఇది స్వామి అనుగ్రహమే. అయితే ఆ పారాయణ మూడో రోజు పారాయణంలో సిద్ధమంగళ స్తోత్రం వస్తూ ఉంది. అంటే చదువుతాను చదువుతున్నా అంటే నాకు జనరల్గా పాటలు అంటే చాలా ఇష్టం. అట్లాగే ఈ సిద్ధమంగళ స్తోత్రం ఇలా పాటలాగా పాడాలి అని కూడా తెలియదు, అప్పుడు వీడియోస్ కూడా ఏమీ లేవు. నేను ఇంకా నాకు ఇష్టం కదా, అందుకని ఏదేదో జై విజయభవ దిగ్విజయభవ శ్రీమదకండ శ్రీ విజయభవ చాలా బాగుంది అని చెప్పి అలా మొదలుపెట్టానండి. మొదలుపెట్టి అది ఇప్పుడు ఏ స్థితికి వచ్చిందంటే కలియుగ మహామంత్రం సిద్ధమంగళ స్తోత్రం అని అందరి చేత అందరి నోటి వెంట పలుకుబడి మహామంత్రం అయ్యిందండి సిద్ధమంగళ స్తోత్రం. ఎవరిని కదిలించినా ఎన్ని అనుభవాలు ఎన్ని లీలలు చెప్తున్నారండి. నా జీవితంలోని ఎన్నో లీలలు జరిగాయండి, చాలా జరిగాయి.
ఈ సిద్ధమంగళ సూత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఎప్పుడు చదువుకుంటూ ఉండేదాన్ని నేను ఇంట్లో. ఇలా బయటికి వెళ్ళి చెప్పాలి ఇవి కూడా నాకు తెలియదు. ఎప్పుడు నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు అంటే నాకు ఏది చేసినా నూట ఎనిమిది ఇష్టం. నూట ఎనిమిది పువ్వులతో నూట ఎనిమిది రకాలతో చేశానన్నమాట. అలాగే సాయినామం నూట ఎనిమిది ఇళ్లల్లో పొద్దున్న నుంచి సాయంకాలం దాకా సాయినామం ఏకాహం చేయమని స్వామి ఆజ్ఞతో చేపించారు. నేను చేశాను అనుకూడదు, నేను ఎప్పుడు చేయలే, అన్నీ స్వామి యొక్క లీలలే. అలాగే నూట ఎనిమిది సార్లు గురుచరిత్ర పారాయణ చేశాను, నూట ఎనిమిది సార్లు బాబా సచ్చరిత్ర పారాయణ చేశాను. ఇలా ఏది చేసినా నూట ఎనిమిది సంఖ్య నాకు చాలా ఇష్టం అన్నమాట. ఏమో తెలియదు, నాకు తెలియదు. అలా స్వామి ఒక మెసేజ్ లాగా అనిపించేది, అలా చేసేదాన్ని. దీన్ని కూడా ఎప్పుడు నూట ఎనిమిది సార్లు ఎప్పుడు ఇంట్లో ఇలా ఒక దత్తుడి ఫోటో ఉంటుందని, దత్తుడి ఫోటో తెలుసు కానీ సిద్ధమాలోద్రంలో పెట్టి చదవాలని అసలు ఏమీ తెలియదండి. నాకు గుర్తు కోసం కొన్ని కాయిన్స్ లేదంటే పువ్వులు పెట్టి నూట ఎనిమిదికి ఒక్కసారి అయ్యేటప్పటికి ఒక పువ్వు లేదంటే ఒక కాయిన్ పెట్టి చదివేదాన్ని. డైలీ అలా చదువుతూ ఉండేదాన్ని అనమాట. ఏ రాగాలతోనో నాకు తెలిసిన రాగాలతో ఎన్నో రాగాలతో పాడుకుంటూ ఉండేదాన్ని. అది కూడా స్వామి అనుగ్రహమే అనమాట. దాన్ని మా ఇంటికి ఒక ఆయన ప్రసాద్ గారు ఒక ఆయన వచ్చి, అమ్మా దీన్ని నువ్వు నూట ఎనిమిది ఇళ్లల్లో ఎందుకు పెట్టించకూడదు అని అడిగారు అనమాట. అయితే దాని ముందేం జరిగిందంటే, నేను ఇలా చదువుతున్నప్పుడు మా అపార్ట్మెంట్లో కొంతమంది వచ్చి ఇదేదో బాగా చేసుకుంటున్నావు, మా ఇంట్లో కూడా పెట్టచ్చు కదా అని వాళ్ళు తమాషగా అడిగారంటే, ఏదో పూజ చేసుకుందాం అనే విధంతో అడిగారు. అయ్యో నాకేం తెలుసు అంటే, కాదు కాదు నువ్వు ఎలా చేసుకుంటున్నావు అలాగే చేయించు మాకు అన్నారు. అలా కొంతమంది ఇళ్లలో ఇళ్లలో చేశారనమాట. ఇంకా అప్పుడు వచ్చి ఆయన అడిగారు, అమ్మ దీన్ని ఎందుకు చేయకూడదు నూట ఎనిమిది సార్లు అని అడిగారు. నేను కూడా ఏదో సరదాగా అమ్మ చేసేద్దామండి అన్నాను. అప్పుడు మంగళవారం వచ్చి అడిగారు ఆయన. బుధవారం అందరం కలిపి ఒక పద్దెనిమిది మంది మాట్లాడుకొని గురువారం పిఠాపురం అందరూ వెళ్ళామండి. వెళ్ళి వాళ్ళ పర్మిషన్ తీసుకొని, సంస్థానం వాళ్ళ పర్మిషన్ తీసుకొని స్వామి ముందు ఈ పద్దెనిమిది మంది ఆడవాళ్ళు మగవాళ్ళు ఇలా లైన్గా కూర్చున్నా. అప్పుడు స్వామిని అడిగాను, స్వామి శ్రీపాద వల్లభ, ఈ యొక్క సిద్ధమాల సూత్రం ఇప్పటిదాకా ప్రచారానికి ఎవరు చేయలేదు, రాలేదు, మరి నాకెందుకు ఆ స్ఫురణ కలిగించావో నాకు తెలియదు. నిజంగా ఇది ప్రతి ఇంట్లోనూ ఈ సిద్ధమంగళ సూత్రం జరిగితే అంటే మంచిది అనిపిస్తే దీన్ని ఇలా ప్రచారం చేయాలి, నేను కరెక్ట్ పర్సన్ అనుకుంటే నాకు ఏదో ఒక లీల చూపించు, ఇది చదివిన చోట అందరికీ మంచి జరగాలి, అందరికీ ఎన్నో లీలలు జరగాలి. అంటే లీలలు లేకుంటే ఎవరు పెట్టించుకోరు కదా, అది నా నాకున్న సమస్య.
కాబట్టి ఇలాంటంతా నేను మనసులో ప్రార్థన అంతా చేసుకున్నాను. చేసుకొని నమస్కారం పెట్టి ఓంకారంతో స్టార్ట్ చేసేటప్పటికి ఆ యొక్క దత్త విగ్రహం నుంచి మాల జారి కింద పడిందండి. అంటే ఆయన స్వామి ఒళ్ళో పడింది. ఇంకా వెంటనే ఆనందం అయిపోయింది. అంటే నేను కళ్ళు తెరుచుకుని ఓంకారం చేశా, నాతో పాటు మిగతా వాళ్ళందరూ కళ్ళు మూసుకొని ఉన్నారు, నాకు తెలియదు, తర్వాత చెప్పారు. ఇంకొక ఇద్దరు మాత్రమే వాళ్ళు నాతో పాటు కళ్ళు తెరుచుకొని ఉన్నారట. ఆ విషయాన్ని తర్వాత చెప్పుకున్నాం. అప్పుడు వాళ్ళు మాల పడింది, నేను నాతో పాటు ఇంకొక ఇద్దరు కూడా చూసామన్నమాట. అప్పుడు స్వామి నిజంగా చాలా నాకు అదృష్టం ఇచ్చా, నిజంగా ఇది ఏ గృహం నందు ఈ యొక్క సిద్ధమంగళ స్తోత్రం మేము చేస్తామో వాళ్ళందరికీ మంచి జరగాలి, వాళ్ళందరి కోరికలు తీరాలి అని చెప్పి నేను గట్టిగా సంకల్పంతో స్వామి అనుగ్రహాన్ని వేడుకున్నానన్నమాట. స్వామి పర్మిషన్ ఇచ్చేశారు. ఇలా సిద్ధమంగళ స్తోత్రం చదువుతున్నాను. ఒక పదకొండు సార్లు పన్నెండు సార్లు చదివేటప్పటికీ మళ్ళీ నాలో ఒక బుద్ధి బయలుదేరింది. ఒకసారిగా భగవంతుడు వచ్చి మన దగ్గర కూర్చున్నా కూడా చెప్పినా కూడా మనం నమ్మం, అలాంటి పరిస్థితి వస్తుంది ఒక్కోసారి. అప్పుడు నేను అడిగాను, స్వామి నిజంగా మాల జారి పడిందా, లేదంటే ఏదైనా ముడి ఇలాగా ఉండి ఏమైనా జారి పడిందేమో, నా అనుమానంగా ఉంది స్వామి, మీరు ఏమనుకోకుండా ఇంకొక లీల చూపించరా, ఇంకెప్పుడు అడగను తండ్రి అనుకున్నాను. అనుకుంటూ ఉంటే అనుకున్నానో లేదో ఒక మహారాష్ట్ర ఆవిడ ఎవడో ఎవరో ఒక ఆవిడ ప్రదక్షిణాలు చేస్తూనింది ఆ గుడి చుట్టూ. నేను చూడలేదు. తర్వాత ఆవిడ వచ్చేసి శ్రీపాద శ్రీ వల్లభ స్వామి ఫోటో ఇంత తీసుకొని వచ్చేసి ఆమె నాతో మాట్లాడలేదు, ఏం చేయలేదు, నా ఒడిలో పెట్టేసి ఆవిడ ప్రదర్శనలు చేసుకోవడానికి వెళ్ళిందనమాట. అంటే స్వామి పరిపూర్ణంగా ఈ యొక్క నిర్మలాదేవి అనే ఒక శరీరాన్ని ఎన్నుకొని నీ దగ్గరకు వచ్చేసానమ్మా నేను, నువ్వు ఇంకా విజృంభించు అని చెప్పినట్టు స్వామి నా దగ్గరకు వచ్చేసాడండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు సిద్ధమంగళ స్తోత్రాన్ని కొన్ని కోట్ల సార్లేనండి, ఎంత లక్షల సార్లు ఇళ్లల్లో కావచ్చు, మందిరంలో కావచ్చు, లేదంటే ఒక జ్ఞానమహాయజ్ఞంలో కావచ్చు, ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉంటూ నిర్మలమ్మ అంటే ఈరోజు తెలియని వాళ్ళు లేరండి. సిద్ధమంగళ స్తోత్రం అంటే నిర్మలమ్మ, నిర్మలమ్మ అంటే సిద్ధమంగళ స్తోత్రం అనేలాగా స్వామికి ఇచ్చారు. ఆ రోజులు ఎవరికీ తెలియదు. అప్పుడు అందరూ అన్నారమ్మా ఇది అందరికీ అప్పుడు అందరూ అంటే బ్యాచ్లు బ్యాచ్లుగా పెట్టేస్తున్నారు, ఇది నువ్వే పెట్టా నువ్వే పెట్టావు కదమ్మా, నీకే ఇచ్చారు కదా స్వామి అని చెప్పమ్మా అన్నారు. అయ్యో ఎవరు పెడితే ఏముందండి, ఇందులో తప్పేముంది, అందరూ స్వామి అంటే ఆయన గురించి ఆ సిద్ధమంగళ స్తోత్రం గురించి ప్రచారం అవడమే నాకు కావాల్సింది, ఎవరు పెట్టినా ఎవరు పాడుకున్నా నాకు బాధ లేదండి, స్వామి నన్ను ఎన్నుకున్నారంతే, మరి నాకే సొంతం కాదు కదా, నేను అందరికీ ప్రచారం చేయాలనే కదా స్వామి దగ్గర నేను ఆజ్ఞ తీసుకున్నాను అని నేను కూడా సరదాగా చెప్పడమైంది. అలా ఈ రోజులో ఏ ఇంట్లో చూడు, ఏ ఊరిలో చూడు, దేశ విదేశాల్లో చూడు, సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేసి నిజం నిజంగా భాగ్యవంతులయ్యారండి. మనసులో తలిచిన కోరికలు నెరవేరాయి. ప్రతిరోజు ఒక గ్రూప్ లాగా పెట్టి ఎంతోమంది గ్రూపులు పెట్టి దీన్ని కోట్ల సార్ల పారాయణం చేపిస్తూ ఉన్నారండి. అలాగే నేను కూడా ఒక గ్రూప్ పెట్టి ఇప్పటికి తొమ్మిది కోట్లు చేయించడం జరిగిందనమాట. అంటే లక్ష చేయిద్దాం చాలనుకున్నాను, అది అలా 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 పెరిగి తొమ్మిది కోట్లు సిద్ధమంగళ స్తోత్రం చదువుతున్నారండి ఇప్పటికి కూడా. అంటే దానిలోని రుచి తెలుసుకున్నారు, అది అమృతం అని తెలుసుకున్నారు. ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని స్వామి ఒక్కొక్కరికి ఒక్కొక్క లీల కాబట్టి నేను ఎవరెవరింట్లో పారాయణ చేశానో, ఎవరికైతే సిద్ధమంగళ స్తోత్రం నేర్పించానో వాళ్ళందరికీ ఎన్నో మిరాకిల్స్ జరిగాయండి. ఇంకా నాకు ఒకే ఒక సంకల్పం ఏంటంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి సిద్ధమంగళ స్తోత్రం యొక్క మీ యొక్క అనుభవాలు చెప్పండి అని ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ అనుభవాలు నేను వాళ్ళ దగ్గర తీసుకొని ఈ యొక్క వీడియోలో అందరికీ ఈ యొక్క యూట్యూబ్లో పెట్టాలనేది ఒక సంకల్పం కలిగింది. దానికోసమే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. లేదంటే ఎన్నోసార్లు సత్సంగాలు చెప్పాను, చాలా చోట్ల చెప్పాను. నీకు ఎలా వచ్చిందమ్మా సిద్ధమంగళ స్తోత్రం అంటే డైరెక్ట్గా స్వామివారే నాకు శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఇలా ఇచ్చారని చెప్పడం, ఇవన్నీ సత్సంగంలో చెప్పాను. కానీ ఇప్పుడు కూడా యూట్యూబ్లో ఎందుకు చెప్తున్నానంటే ఇంకా చాలామంది ఇంకా తెలియదు కదా కొంతమందికి, వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఈరోజు మీడియాలో వచ్చాయి ఎక్కువ కాబట్టి సిద్ధమంగళ చదవండి, పదకొండు సార్లు చదివితే ఎంతో మీకు మేలు జరుగుతుందని అందరూ చెప్తున్నారు. స్వామీజీలు కావచ్చు, లేదంటే నాలాంటి తల్లులు కావచ్చు, ఎంతోమంది చెప్తున్నారు. నిజంగా అక్షర సత్య గ్రంథం శ్రీపాదవల్లభ చరితామృతం, అందులో నుంచి ఏరుకోబడ్డ ఆణిముత్యాలే మహామంత్రమే సిద్ధమంగళ స్తోత్రం. ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని శ్రీపాద శ్రీవల్లభ స్వామి తాతగారు అయినటువంటి బాపనార్యుల వారు అప్రయత్నంగా పలికిన పలుకులే ఈ యొక్క సిద్ధమంగళ స్తోత్రం. తన మనవడిని దత్తాత్రేయుడుగా దర్శించి ఆయన పలికిన పలుకులే సిద్ధమంగళ స్తోత్రం. కాబట్టి అందరికీ తెలుసండి సిద్ధమంగళ స్తోత్రం గురించి. మీరందరూ నా ఫోన్ నెంబర్ తీసుకొని మీ అనుభవాలు నాతో కూడా పంచుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా number nine four nine zero eight double seven five seven five అండి నెంబరు. ఈ నెంబర్ నోట్ చేసుకొని మీ యొక్క అనుభవాల్ని నన్ను రమ్మంటే నేనైనా వస్తాను. మనం ఒక చోట కలుసుకొని ఈ సిద్ధమంగళ స్తోత్రం ద్వారా మీరు ఏ అనుభవాలు పొందారో అవన్నీ నాతో పంచుకుంటే మనం యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా అది ఇంకా చాలా వేల మందికి, కొన్ని కోట్ల మందికి ఆ సిద్ధమంగళ స్తోత్రం తెలియాలి అనేది నా యొక్క ఆరాటం తప్ప ఇంకా ఇందులో ఏమీ లేదండి. అందుకోసం మీరందరూ ఆ సిద్ధమంగళ స్తోత్రం గురించి చదువుతున్నారు. చాలా యూట్యూబ్లో ఒక్కొక్క స్టైల్లో పాడుతూ ఉంటే చాలా నాకు ఆనందం వేసిపోయింది. స్వామి, ఈ జన్మకి పిచ్చిదాన్ని ఎన్నుకున్నావా తండ్రి నువ్వు అని చెప్పి స్వామిని ప్రతిరోజు నేను వేడుకుంటూ ఉంటాను. ఈ సిద్ధమంగళ సూత్రంలో నేనేం ఊరికే దిగిపోలేదండి. దీన్ని నిజంగా పాడుకునేటప్పుడు ఒక రీసెర్చ్ చేశాను. ఏంటి దీని ఒక ఫలితం? లలిత చదివితే లలిత మంచిది అంటున్నారు, విష్ణు చదివితే విష్ణు మంచిది అంటున్నారు. ఇలా ఏ స్తోత్రానికి ఆ గొప్పలు ఆ స్తోత్రం చెప్తున్నారు కదా. నిజంగానే ఇది చదివితే అన్నగాష్ట వ్రతం చేసి వెయ్యి మంది బ్రాహ్మణులు భోజనం పెట్టిన ఫలితం లభిస్తుందా? ఇది చదివితే మనసును తలిచిన కోరికలు నెరవేరుతాయా? ఇది చదివితే సూక్ష్మ రూపంలో ఉండి సిద్ధులు అదృశ్య రూపంలో ఉండి దీవిస్తారా? అలాగే ఆ కర హస్త స్పర్శ దర్శన భాగ్యం మనకు లభిస్తుందా? ఇవన్నీ పరిస్థితుల్లో ఉన్నాయి కదా, ఇది నిజమేనా అని నేను స్వామికి అత్యంత భక్తి శ్రద్ధలతో వేడుకొని దాని ఫలశ్రుతి కూడా నాకు స్వామివారి చెప్పించారండి. అది ఒక ఇంచుమించు గంటన్నర పడుతుందండి. దాని మీనింగ్లు కూడా నాకు స్వామివారి చెప్పించారనమాట. అలా నూట ఎనిమిది ఇళ్లల్లో నూట ఎనిమిది సార్లు ఒక యజ్ఞంలాగా చేశాను. అలా ఒక ఇంచుమించు ఒక పదహారు సంవత్సరాలుగా, అంటే చరితామృతం వచ్చినప్పటి నుంచి విరామం విశ్రాంతి లేకుండా ఈ గొంతు అలసిపోయేలాగా సిద్ధమంగళ స్తోత్రం పాడించుకున్న శ్రీపాద శ్రీవల్లభ స్వామికి నేను సదా ఈ జన్మలో కాదు ఎన్ని జన్మలు ఎత్తుకున్న శ్రీపాద స్వామి భక్తురాలుగానే ఉంటాను. మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకున్నా సరే నాకు ఆ స్వామి అలాంటి అనుగ్రహమే నాకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నోటి ద్వారా ఈ సిద్ధమంగళ సూత్రం ఒకసారి వినే ప్రయత్నం చేద్దామా? శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీ రాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవు లక్ష్మీగ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. అపుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపుర నిత్య విహార, పీఠికాపుర నిత్య విహార, మధుమతి దత్త మంగళ రూప. జయ విజయీ భవ దిగ్విజయీ జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. శ్రీ గురుదేవ దత్త. చక్కగా మీరందరూ విన్నారు కదా. కాబట్టి సిద్ధమంగళ సూత్రంతో నాకు ఎంతో అనుభవం ఉంది, ఎన్నో అనుభవాలు స్వామివారు నాకు ఇచ్చినారు. కాబట్టి అది రోజుకొక అనుభవం అంటే ఎంతోమంది మహాత్ముల్ని నేను అవధూతల్ని ఆ కలుసుకోవడం అంటే స్వామివారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాను అని చెప్పుకోవచ్చు. అంటే ఇది చదివిన చోట సిద్ధ పురుషులు అదృశ్య రూపంలో ఉంటారు, మనల్ని దీవిస్తారు అని ఫలశ్రుతిలో ఉంటుంది. ఇది మాత్రం అక్షర సత్యం. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఇంకా ఎక్కువ బాగా చదివి ఈ సిద్ధమంగళ స్తోత్రానికి అనుగ్రహానికి పాత్రులవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గురుదేవ దత్త. ఇట్లు మీ Nirmala Devi.